Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మనం food of life YouTube ఛానల్లో చాలా అంటే చాలా టేస్టీగా అండ్ క్విక్ అండ్ ఈజీగా అయిపోయే ఒక dum biryani రెసిపీతో మీ ముందరకు వచ్చేసానండి ఈరోజు. సో ఈ dum biryani చేసుకోవడం అనేది చాలా ఈజీ అండి. ఎప్పుడు వీకెండ్స్కి చికెన్ biryani, మటన్ బిర్యానీనే కాకుండా ఇలా ఒకసారి egg dum biryani చేసుకోండి, ఆ వీకెండ్కి న్యాయం చేసిన వాళ్ళు అవుతారండి ఖచ్చితంగా. సో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ స్టెప్ బై స్టెప్ ఫాలో అయిపోయి మీరు కూడా the best and tasty egg dum biryani ఎలా తయారు చేసేసుకోవాలనేది చూసేయండి. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అండ్ మీకు ఏమైనా రెసిపీస్ కావాలనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనము రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, దానికోసం ముందుగా కడాయి పెట్టేసుకునేసి నేను ఒక హాఫ్ స్పూన్ అంత ఆయిల్, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించి ఈ ఉల్లిపాయల్ని మనము పక్కన తీసేసుకోవాలండి. సో ఇవి మనము ఎగ్ కోటింగ్ చేసేటప్పుడు అండ్ biryani పైన కొంచెం గార్నిషింగ్గా వేసుకుంటామండి. సో దాని తర్వాత నేను ఒక ఫోర్ ఎగ్స్ని ఇక్కడ బాయిల్ చేసేసుకుని తీసుకుంటున్నానండి. ఒక బౌల్ తీసేసుకునేసి చూడండి, వన్ స్పూన్ అంత కారము, ఒక హాఫ్ స్పూన్ అంత నేను గరం మసాలా వేసానండి. అండ్ జీరా పౌడర్ ఒక వన్ స్పూను, ఒక హాఫ్ స్పూన్ అంతా నేను చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది కదండి, అది వేసేసుకునేసి దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక టూ స్పూన్స్ అంతా నేను ధనియాల పౌడర్ కూడా వేసినానండి. అండ్ అలాగే మనం వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, అదే ఫ్రైడ్ ఆనియన్స్ వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదండి అది, అండ్ ఒక వన్ స్పూన్ అంతా ఉప్పు అండ్ ఫోర్ స్పూన్స్ అంతా నేను పెరుగు వేసేసుకునేసి ఈ ఎగ్స్కి బాగా కోట్ అయ్యేటట్టు మనము ఈ కోటింగ్ని రెడీ చేసేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. సో గుడ్లు అనేవి పగిలిపోకుండా అండ్ మనం మసాలా అనేది బాగా మిక్స్ అయ్యేటట్టు మనము ఉప్పు కారాలంతా మసాలాలో బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత సో చిటికెడంతా కొత్తిమీర తరుగు అండ్ ఒక వన్ స్పూన్ అంతా పుదీనా తరుగు అండి. సో కొద్ది కొద్దిగా వేసేసుకునేసి మళ్ళీ బాగా కలుపుకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఒక కడాయి తీసేసుకునేసి దాంట్లోకి నేను two two cups of rice తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ కప్స్ ఆఫ్ వాటర్ వేసేసుకునేసి ఒక బాయిలింగ్కి పెట్టేసినానండి. ఏ ఏ కడాయిలో అయితే మనము ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకున్నామో అదే కడాయిలో అండి. సో చూడండి, ఇక్కడ నేను మళ్ళీ దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా అండ్ biryani ఆకులు అండ్ చూడండి పచ్చిమిర్చి అండి, రెండు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం అంతా క కొత్తిమీర కూడా వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకునేసి ఇలా చూడండి ఈ సైజు ఉంటే నిమ్మకాయల్ని నేను ఇలా పిండేసి వేసేసినానండి. సో దీంట్లో కూడా మనము ఉప్పు అనేది ఒక వన్ స్పూన్ అంతా యాడ్ చేసినామండి. చూడండి, మొత్తం బాయిల్ వచ్చేసిన తర్వాత ఒక వన్ అవర్ నానబెట్టుకున్న నేను నార్మల్ రైస్ ఇక్కడ యూస్ చేస్తున్నానండి, నార్మల్ మసూరా రైస్. మీరు కనుక హ్యాపీగా బాస్మతి రైస్తో కూడా చేసేసుకోవచ్చండి. బాస్మతి రైస్తో చేసుకునే వాళ్ళైతే కొంచెం వాటర్ అనేది తగ్గించేయాలండి. చూడండి, నేను ఇక్కడ నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన రైస్ని లేయర్స్ కింద వేసేస్తున్నానండి. దీనికి మనం మామూలు dum biryani చేసేటట్టు fifty percent, eighty percent, hundred percent అట్లా వే వేయాల్సిన అవసరం లేదండి. ఒకేసారి నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన రైస్ని మనం ఇలా వేసేసుకునేసి ఎగ్స్ కోటింగ్ పైన ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ ఇది వచ్చేసి ఫుడ్ కలర్ అండి. మీకు ఫుడ్ కలర్ వద్దనుకునే వాళ్ళైతే మీరు హ్యాపీగా సాఫ్రాన్ ఉంటుంది కదండి, దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకుని అయినా కూడా మీరు యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు ఇదే స్టేజ్లో రోజ్ వాటర్ ఉంటే కొంచెం యాడ్ చేయండి. నా దగ్గర లేక నేను రోజ్ వాటర్ అనేది యాడ్ చేయలేదండి. అంతే అండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి మీ పొయ్యి మంటను బట్టి పదహైదు నిమిషాల లేదంటే ఇరవై నిమిషాలు పది నిమిషాలు అనేది చూసేసుకునేసి మీరు దమ్ ఇవ్వాలండి. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడం అండి. ఉప్పు కారాలు కొంచెం కరెక్ట్గా వేసుకుంటే మాత్రం మీ dum biryani మాత్రం అదిరిపోతుందండి. Thank you so much for watching this.